అమ్మ చేతి వంట క్యారెట్ తాళింపు. దీన్ని ఇలాగే కొద్దిగా లైట్గా ఉడికి ఉడికించుకొని చేస్తే బాగా మృదువుగా మెత్తగా ఉంటుంది తినడానికి, చిన్నపిల్లలు తినడానికి, ముసలి వాళ్ళు తినడానికి. అలాగే మనం నూనెలో వేసేసామంటే కొంచెం గట్టిగా ఉంటుంది ఉడకకుండా. అందుకోసం కొద్దిగా ఉడికించుకుంటే నీళ్ళు దీనికే సరిపోయేటట్టు, బయట పోయకూడదు అనమాట. కరెక్ట్గా నీళ్లు దీనికే ఇనికిపోయేటట్టు చిన్న ముక్కలుగా కోసి పెట్టుకోవాలి. తర్వాత కొద్దిగా నీళ్ళు వేసుకోవాలన్నమాట. ఈ నీళ్ళు మళ్ళీ బయట వంచి పోసేయకూడదు, దీంట్లో పోషక విలువలు పోతాయి కాబట్టి మనము దీనికి కరెక్ట్గా సరిపోవాలన్నమాట ఉడకడానికి, బయట రాకూడదు నీళ్ళు వంచుకో. మూత పెట్టేసి తర్వాత పోపు పెడుతుంది. చేసుకున్న పొడి ఉంది కదా, తాళింపు పొడి, అది వేసేస్తే సరిపోతుంది. టేస్టీ టేస్టీ క్యారెట్ తాళింపు రెడీ. చూడండి చాలా రుచిగా చేశాను. ఇలా చేసుకొని తినండి, బాగుంటుంది. అన్నంలో అలాగే డైరెక్ట్గా కలుపుకొని కూడా తినేయచ్చు. ఏం కూర లేకపోయినా కూడా ఉత్త క్యారెట్ తాళింపుతో కూడా అన్నం తినచ్చు.
మా అమ్మమ్మ గార్డెన్ అన్నమాట. ఇప్పుడే మేము చిన్నటి లోటస్ చెట్టు నాటుకున్నామంట ఇంట్లోనే. దాన్ని ముందు దానికి నీళ్ళు సరిపోకపోవడం వల్ల మేము అయితే ఒక పెద్ద ట్రే తెచ్చుకొని వేసుకున్నాం. ఈరోజు అయితే మాకు తామర పువ్వు అయితే పూసింది మా తామర చెట్టులో. చూడండి ఫ్రెండ్స్, ఇలా పూసింది. దానికి ఇంకా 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 నీట్గా పూయలేదు, ఈ విధంగా పూసింది ఇప్పుడే అది. చూసారా ఫ్రెండ్స్ ఎన్ని పక్షులు ఎగురుతున్నాయో. ఇక్కడ పక్షులే కాదు, కొన్ని వింత పక్షులు కూడా ఎగురుతాయి అన్నమాట. మా బాల్కనీ అంతా చూస్తే బాగా తెలుస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఆకాశంలో ఎన్ని పక్షులు తిరుగుతున్నాయో.
ఇద్దరు మాటలు
అంతా పక్షులు. నేను లేచింది ఎందుకంటే ఈరోజు నాకు డ్యాన్స్ ఉంది, అందుకోసమే నేను చాలా పొద్దున్నే లేచేసాను. పక్షులు నేను వీడియో కూడా తీద్దాం అనుకున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ ఎప్పుడు సైకిల్ తొక్కుతూ ఉంటాం మా అమ్మతో పాటు. అయితే ఇక్కడ ఇక్కడ ఉండే గార్డ్స్ వాళ్ళు ఇలా చేస్తారు, గ్రీనరీగా బాగా గరికనంతా ఇలా నీట్గా పైన ఉండేదంతా తీసేస్తారు అన్నమాట. అందువల్లనే ఇట్లా మనకి గ్రీన్గా ఉంటుంది, గ్రీనరీ లాగా ఉంటుంది.
ఉన్నాయి.
ఇక్కడ ఇంటి దగ్గర అయితే మాది మా ఇంటి దగ్గరే అక్కడి నుంచి ఇంత దూరంలో మాకు ఒక జామ చెట్టు ఉంది. మా ఇంటి వెనక కూడా ముందు వీడియోలో నేను చూపించాను కదా, అక్కడ కూడా ఒక పెద్ద జామ చెట్టు ఉంది. దాని మీద చిలకలు వచ్చేవి, కానీ దీని మీదకి రావు, ఎందుకంటే పుల్లగా ఉంటాయి. తిరుక్కుంటే ఒక ఉసిరిక్క చెట్టు అయితే ఉంటుంది అనమాట.
ఉసిరి
మా అమ్మమ్మ చెట్టు ఉంది, మా అమ్మమ్మ కూడా మాతో పాటు వచ్చిందనమాట. ఇది చెట్టు దీనికి కానీ చిన్నది కాబట్టి దీనికి కాయలు లేవు అనమాట.
ఇది ఉసిరి.
దీంతో పాటే ఇంకా కొన్ని కింద కూడా పూ పెరిగాయన్నమాట.
అదంతా మొత్తం గరిక.
ఇక్కడ కూడా వీళ్ళు గ్రీనరీ లాగా నాటారు. ఇప్పుడు మనం ఇది చూద్దాం. దగ్గరే ఉండే ఒక శివాలయం అన్నమాట. ఇది ఇలా ఉంటది. ఇక్కడ వృక్షాలు అన్నమాట వరుసగా అటువైపు అటు వరకు ఉన్నాయి.
వన్ టూ త్రీ ఫోర్ ఉన్నాయి.
ఇది వరుసగా ఎన్ని ఉన్నాయో కానీ ఇక్కడ లెక్క పెట్టాలి. ఒకటి, రెండు, మూడు, నాలుగు అన్నమాట కదంబ వృక్షాలు. మాకు ముందు తెలీదు ఇది దీని వారికి గుండ్రంగా ఉండడం వల్ల ఇష్టం.